సిద్దిపేట జిల్లా కలెక్టర్ కె హైమావతి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి మహిళా ఉపాధ్యాయ దినోత్సవం ప్రారంభించారు. సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మహిళలు ఉన్నత విద్యావంతులు కావాలని, ఆనాటి మహిళలకు గల కట్టుబాట్లను ఛేదించి చదువుకుంటేనే వృద్ధిలోకి వస్తారని అనేక ఉద్యమాలు చేసి మహిళా విద్యకు కృషి చేశారని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలకు వచ్చే నిరుపేద విద్యార్థులకు చిత్తశుద్ధితో వారికి చదువు మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం పెట్టాలని కోరారు. అనంతరం పలువురు ఉత్తమ సేవలు అందించిన మహిళా ఎంఈఓలు మరియు ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డి, ఎంఈఓలు, మహిళా ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పిలవగానే మనం ఇదే హాల్ లోపల ఈ కార్యక్రమాన్ని నూట నలభై తొంభై నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేయడం జరిగింది. అదే స్థాయి లోపల కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు రావడంతో.
ఉన్నారు. దయచేసి తొందరగా మనం రెడీగా ఉంటే మేడం చేతుల మీద తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. Annapurna madam Z P H S Toguta S next collector madam గారి చేతుల మీదుగా ఈరోజు విజయ.
మన సాంప్రదాయం ప్రకారం జ్యోతి ప్రజ్వలన, హయగ్రీవ స్తోత్రం, అమ్మవారు దుర్గాదేవి స్తోత్రం అన్నీ చదివారు, చాలా బాగుంది. ఎలా అయితే మనం పిల్లలు ఎప్పుడైతే కనుక తప్పకుండా ముందర తల్లే మొదటి దైవం. సో తల్లిదండ్రుల తర్వాత వాళ్ళు విద్య నేర్పే గురువులే వాళ్ళకి దైవం. కాబట్టి ఆ విద్య నేర్పే గురువులు మనకి పూర్వకాలంలో ఆశ్రమాల్లో ఉన్నప్పుడు గురువులు ఆశ్రమాలు అంటే ఎలాంటి ఆశ్రమమైనా సరే ఆశ్రమాల్లో గురువులు ఏమీ ఆశించకుండా బోధన చేసేవాడు, ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా. అంటే ఏంటి, మనం ఏదైనా ఎవరికైనా కనుక ఒక సహాయం చేసినప్పుడు లేదా ఒక ప్రయోజనం చేసినప్పుడు ఒక పర్పస్ఫుల్గా మనం మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి చేయకూడదు. దేని నుంచి కూడా ఆశించకుండా మనము నిర్వర్తిస్తే కనుక, ఏదైనా కనుక చేస్తే కనుక దాని ఫలితం వేరేట్లు ఉంటుంది. మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి నాకు వాళ్ళ నుంచి ఈ ప్రయోజనం పొందాలి అని మనం అనుకొని చేసామంటే దాని పర్పస్ సర్వ్ కాదనమాట.
కాబట్టి మీరందరూ అమ్మలు, అమ్మల తర్వాత గురువులు. అంటే ముందు గురువులు అయ్యారు, అమ్మ అంతే కదా. మీ పిల్లలకి మీరు గురువులు, అమ్మ గురువు, గురువే దైవం, అమ్మే దైవం. తర్వాత మళ్ళీ మీరు గురువులు అయ్యారు మీ విద్యార్థులందరికీ. కాబట్టి మీ పిల్లలు చదువుకుంటే ఎంతటి గొప్పవాళ్ళు కావాలని మీరు ఏ రకంగా బ్లెస్ చేస్తారు కదా, అదే రకంగా మన పాఠశాలలో చదువుకునే పిల్లలందరికీ కూడా మీరే ఒక అమ్మలాగా, ఒక గురువులాగా, ఒక దైవంలాగా వాళ్ళందరినీ కూడా తీసుకొని వాళ్ళందరి యొక్క మీ అందరి బ్లెస్సింగ్స్ వాళ్ళకి ఇవ్వాలని, వాళ్ళందరూ ఉన్నత విద్యావంతులు కావాలని. విద్య అంటే ఏదో డాక్టరు ఇంజనీరు కావటం కాదండి, ఏ రంగంలో ఉన్నా వాళ్ళు గొప్ప వాళ్ళు కావాలి. దాని పరిపూర్ణ జ్ఞానాన్ని పొందడం కోసం ప్రయత్నం చేయాలి. సో ఎవరు సంపూర్ణ జ్ఞానాన్ని పొందిన వాళ్ళమైతే మనందరం కాదు కదా. కాబట్టి వాళ్ళని మనం ఏం కోరుకోవాలంటే వాళ్ళు ఏ రంగంలో ఉన్న నిష్ణాతులు కావాలి. వాళ్ళు మనం బోధించే దాన్ని మనం బాగా తెలుసుకొని మన పిల్లలకు కూడా ఎలా అయితే చెప్తామో అర్థవంతంగా దాన్ని ఇష్టంగా స్వీకరించడం కోసం మనం అయితే కనుక ప్రయత్నం చేస్తుంటాం మన పిల్లల కోసం. సో వాళ్ళు కూడా మన పిల్లలే. గురు మన పిల్లలు ఏం చదువుతారో తెలియదు కానీ మన స్టూడెంట్స్ గొప్ప వాళ్ళైతే ఇంకెక్కువ ఆనందాన్ని పొందుతాం కదా. సో వీళ్ళు అది చదువుతున్నారు, వీళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు, అదే అది ఎక్కువ అన్నమాట. అది మనకి అల్టిమేట్గా అనిపిస్తుంది అనమాట. ఆ సంతోషాన్ని మనకి మిగతా ఏమి థింగ్స్ కూడా మనకి అది పూరించవన్నమాట. కాబట్టి అలాంటి సంతోషాన్ని మీరందరూ పొందాలని ఈ సావిత్రి సావిత్రిబాయి పూలే గారు సో మనకి అంటే ఆ కాలంలో ఆ రెండు వందల సంవత్సరాల క్రితం వాళ్ళు వేసిన మొదటి అడుగు ఏదైతే ఉందో ఈ సమాజాన్ని వాళ్ళు ఉద్ధరించడం కోసం మార్గనిర్దేశకంగా ఎవరైతే మహిళలకి ఆమె ఒక దిశానిర్దేశం చేస్తూ ఆ మహిళలందరూ కూడా చదువుకోవాలి, ఉన్నత విద్యావంతులు కావాలని ఆనాటి సంఘంలో సమాజంలో ఉన్నటువంటి అనేక ఏమంటాం అది దురాచారాలు, చెప్పాలంటే మహిళలు బయటికి వెళ్ళకూడదనే ఒక నియమాలని సంఘం కొన్ని కట్టుబాట్లకి గురైంది. ఆ టైంలో అందరినీ కూడా ఎదిరించి మహిళలకు కూడా విద్య రావాలి, మహిళలకు కూడా విద్య ఉంటేనే వాళ్ళు ఉన్నతంగా ఎదగలుగుతారు, అప్పుడే ఈ సమాజం కూడా బాగుపడుతుంది అని వాళ్ళందరూ కూడా భావించి ఆమె అందరు కూడా ఒక మార్గనిర్దేశం చేశారు మనందరికి కూడా. కాబట్టి ఈరోజు అందరం చదువుకున్నాం, ఉద్యోగం చేస్తున్నాం అంటే ఇలాంటి మహనీయుల యొక్క త్యాగ ఫలితంగానే మనందరం కూడా ఈ స్థితిలో ఇవాళ ఉండగలిగామన్నమాట. కాబట్టి వారిని మరొకసారి మనం స్మరించుకుంటూ ఆ వారి యొక్క గొప్ప విషయాలు అందరూ మీరు అందరూ కూడా ఆల్రెడీ గుర్తు చేసుకుని ఉంటారు. సో అలాంటి గొప్ప వ్యక్తులు కావాలని, అదే రకంగా మన పిల్లలు అంటే మన పిల్లలు మీన్స్ మన చదువు చెప్తే మన పిల్లలే మన పిల్లలు లెక్క కదా. సో వసుదైక కుటుంబ భావన ఎప్పుడైతే మన అందరి సమాజంలోనే మనకు ఉంది, మన సంస్కృతిలోనే వసుదైక కుటుంబం అని, అందరూ మన పిల్లలని, తల్లి అందరినీ పిల్లలుగా చూస్తుందని ఆ భావన అనేది చాలా గొప్పది కదా. కాబట్టి ఆ భావంతో మీరందరూ కూడా పిల్లల్ని బాగా చూసుకోవాలని, వాళ్ళకి మిడ్ డే మీల్స్ మంచిగా పెట్టాలని. ఓకే.
పెట్టడం కోసం మీరందరూ కూడా తప్పకుండా పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే పిల్లలు ఆకలితో వస్తారమ్మా, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఉంటుందో లేదో తెలియదు, వాళ్ళు వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉందో మనకు తెలియదు. పాపం మా పిల్లలు చదువుకోవడానికి ఎన్నో కష్టాలు ఓర్చుకునే గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు వస్తారు కదా. ఆ వచ్చే పిల్లలకి మన వంతు బాధ్యతగా మనం ఎవరో ఫ్రీగా పెట్టట్లేదు, మనం జాబ్ చేస్తున్నాం, శాలరీ తీసుకుంటున్నాం, మనకు కావాల్సినంత ఏంటంటే చిత్తశుద్ధి. మన పిల్లలకి స్కూల్కి వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళ చేత మంచిగా వండించి, ఎవరైతే కనుక డైలీ రైస్ ఎట్లాగైనా ఉన్నాయి ఆ వెజిటబుల్స్ వాళ్ళతో మాట్లాడి టైంకి ఎంతైతే కనుక ఆ రోజు పిల్లలకి ఫిఫ్టీ గ్రామ్స్ ఇవ్వాలి ఈ రోజు అనుకుంటే, మనం ఏం చెప్పట్లేదు, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అంటే ఇదే వండమని చెప్పట్లేదు. వాళ్ళు తెచ్చిన కూరగాయలు పిల్లలందరికీ సరిపోయినంత ఆ కూర పెట్టి వాళ్ళందరూ హ్యాపీగా తిని చదువుకుంటే పాపం వాళ్ళకి మాకు ఆనందం, మీకు ఆనందం, అందరికీ ఆనందం కదా. పాపం వాళ్ళ ఆకలితో చదువు. మన స్టూడెంట్స్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ రిజల్ట్స్కి సంబంధించి మనం రివ్యూ చేస్తున్నాము ఆరో తారీఖు నాడు. సో అందరూ మీరందరూ రాకపోవచ్చు, హెచ్ఎంస్ వరకే వస్తుండొచ్చు ఆ రోజు. నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లల్ని కొంచెం శ్రద్ధగా చదివించి వాళ్ళ ధైర్యాన్ని, మానసిక స్థై-, మానసిక స్థైర్యాన్ని నింపాలి. మనం పిల్లల్ని పెంచుతాం కానీ వాళ్ళలో మానసిక స్థైర్యాన్ని నింపాం, ధైర్యాన్ని, జీవితం మీద నమ్మకాన్ని అది కలిగించాలి. కాబట్టి ముందర ధైర్యంగా ఉంటే ఏదైనా సాధిస్తాం. అది లేకపోతే ఏముంది, ఎంత ఇంటెలిజెంట్ అయినా ఎంత గొప్ప వాళ్ళైనా సరే ఆ, మానసిక దౌర్బల్యంగా ఉంటే చాలా ప్రమాదం. కాబట్టి పిల్లల్లో ముందర ధైర్యాన్ని నింపాలి కదా. ఇంకొకటి, ఈ పిల్లలు స్ట్రెస్కి గురవుతారు ఎగ్జామ్స్ టైంలో. మనం కూడా, మనకు కూడా స్ట్రెస్ ఉంటుంది, లేదని కాదు. రోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పిల్లలకి అట్లీస్ట్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్, కొంచెం సేపు బ్రీతింగ్ ఎక్సర్సైజ్, అవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నేను ఏదైనా ఒకటి చేసి చెప్తాను, అందరు నేర్పించి ఏర్పాటు చేద్దాము. సో అది పిల్లలకి అలవాటు చేయండి. డైలీ స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు చేస్తే పిల్లలకి అలవాటు అయిపోద్ది, వాళ్ళ జీవితంలో ఒక భాగం అన్నమాట. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే ఏముందండి, అనులోమ విలోమ, ఈ ముక్కులోంచి గాలి తీసుకుని ఈ ముక్కులో వదులుతా, ఈ ముక్కులోంచి తీసుకుని ఇది వదులుతా. సో అది తెలియకుండా ఏమవుతుందంటే మన బాడీలో అంతా బ్లడ్ సర్క్యులేషను మంచిగా అవుతుంది అనమాట. అన్ని ఆర్గాన్స్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా టెన్షన్ రిలీజ్ అయిపోతుంది. సో ఈ ఎక్సర్సైజ్ పిల్లల చేత చేయించడం కోసం ముందు మనం నేర్పించాలి. నేర్పించుకోవడం సొంతంగా చేయకూడదు, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, తెలియక సరిగ్గా చేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అది చేయించడం కోసం అన్ని స్కూల్స్కి నేను పంపిస్తాను టీమ్ని. పిల్లలందరి చేత అవి చేయించండి, ప్రాక్టీస్ చేయండి, మీరు కూడా చేయండి, మీకు కూడా చాలా బాగుంటుంది. Okay, thank you.